Hey guys, welcome back to my channel. ఇక నేను మురుకులు రెసిపీ చూపిస్తున్నాను. దానికోసం ఫస్ట్ 2 కేజీస్ బియ్యం, అందులో 100 గ్రామ్స్ ఆఫ్ మినపప్పు, 250 గ్రామ్స్ ఆఫ్ పుట్నాలు, 1 టేబుల్ స్పూన్ జీరా, 2 టేబుల్ స్పూన్ ధనియా వేసి దాన్ని గిన్నె పట్టించుకోవాలి. అందులో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు అండ్ వామ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, టేస్ట్కి తగ్గినట్టు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేయట్లేదు ఇక్కడ. ఎందుకంటే పసుపు వేస్తే కొంచెం కలర్ చేంజ్ వస్తుందని ఏం పసుపు యాడ్ చేయట్లేదు. మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం జీరా కూడా యాడ్ చేసుకోండి. స్పైసెస్ అన్నీ ఫస్ట్ పిండిలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి డ్రైగా. దాని తర్వాత కొంచెం నీళ్ళు వేడి చేసుకొని పోసుకోవాలి. వేడి ఎంత అంటే మనం కలపడానికి ఈజీగా ఉండేటట్టు అంత వేడి ఉంటే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ ఉన్నా కానీ ప్రాబ్లం అవుతుంది. అనేది గట్టిగా తడుపుకొని పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఒక 15 to 20 minutes rest ఇవ్వాలి. దాని తర్వాత మనం మురుకులు పోసుకోవచ్చు. కడాయిలో ఆయిల్ హీట్ అవ్వగానే డైరెక్ట్ మురుకులు పీటతో మురుకు తిప్పేయడమే. కొందరు ఏం చేస్తారంటే జలిగంట పైన వేస్తారు, స్పూన్ పైన. కొందరు ఇంకొందరు ప్లేట్ పైన వేసి ఆయిల్లో డ్రాప్ చేస్తారు. మన కన్వీనియంట్. కొందరికి నూనె అంటే భయం ఉంటుంది కాబట్టి అట్లా చేస్తారు. ఈసారి ఫెస్టివల్కి ఇలా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. Hope you like this video. Thanks for watching.